అంతటి గూర్చి ఒక ఇంట్రడక్షన్ క్లాస్ మనకు అవసరం. చూద్దానికి ఆలస్యం చేయకుండా తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. తిమోతికి రాసిన మూ రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము మీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి మీరు ఎరుగుదురు గనక నీవు నేర్చుకుని ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటిలో నిలకడగా ఉండుము. ఆగుతాం. సుపరిచితమైన వచనం. సెమినార్లో ఏం చేస్తారండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే శక్తిగల లేఖనాల్ని పరిశోధిస్తామని చెప్పండి. లేఖనాలలో ఏముందని ఎవరైనా అడిగితే పవర్ ఉందండి అని చెప్పండి. ఏదో శక్తి ఉంది లేఖనాల్లో. లేఖనం అంటే వాక్యము. వాక్యములో ఏముంది? మహాశక్తి, దేవుని యొక్క శక్తి ఉంది. మనిషిని ఏ విధముగా తీర్చిదిద్దాలో లేఖనము గైడ్ చేస్తుంది. ఆ రోజులు ఇక్కడ కూర్చుని మీరు ఏం చేస్తారా అంటే బైబుల్ని స్టడీ చేస్తాం. స్టడీ చేస్తే దానివలన ఉపయోగం ఏముందిరా అంటే ఫలములతో నింపబడుతుంది. మీకు తెలిసిన వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. కీర్తన, మొదటి కీర్తన మనం చదువుతున్నప్పుడు మనకు వచ్చిన స్ట్రైక్ అవ్వాలి. ఇప్పుడు వాక్యమునట నిత్యము వింటున్నవాడు, వాక్యాన్ని నిత్యము ధ్యానిస్తున్నవాడు నీటి కాలువల యొద్ద నాటబడిన ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఆ మాట పట్టుకోండి. నీటి కాలువల యొద్ద అనగానే ఇక్కడ నీరేంటండి? వాక్యం. వాక్యము ఎంత బాగా మనకు తెలిస్తే, వాక్యాన్ని మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే, వాక్యాన్ని ఎంత బాగా అవపోసన పడితే లైఫ్ అంత ఫలభరితంగా ఉంటుందట. మళ్ళీ రివర్స్ అడుగుతున్నాను, అప్పుడప్పుడు బైబిల్ చదివితే ఆకులు రాలిపోయిన చెట్టులా ఉంటా, గుర్తుపెట్టుకో. అప్పుడప్పుడు వాక్యాన్ని చూస్తే ఎండిన మొక్కలా ఉంటావు వాక్యాన్ని బట్టి. ఎప్పుడెప్పుడో వాక్యాలు వినడానికి వస్తే ఫలములు లేని చెట్టు ఎలా గొడ్డె బారిపోయి ఉంటుందో, ఫలములు లేని చెట్టు ఎలా వేసారిపోయి ఉంటుందో, పచ్చదనం కోల్పోయిన చెట్టు ఎలా అయితే నీరసించిపోయి కుసించిపోయి పచ్చదనం లేక చచ్చిపోతుందో, నీరందని ఎంత పెద్ద వృక్షమైన ఒక రోజుకి కుళ్ళి కుసించిపోయి సెదపట్టి ఎలా రాలిపోతుందో, వాక్యం లేని వ్యక్తి కూడా సొసైటీలో అలాగే నాశనం అయిపోతాడు. గుర్తుపెట్టుకో. నీకు డబ్బులు ఉండొచ్చు కాక, నీకు పదవి ఉండొచ్చు కాక, నీకు ఏదేదో పలుకుబడి ఉండొచ్చు కాక, కానీ నీ లైఫ్, నీ ఫ్యామిలీ, ఇంక్లూడింగ్ పర్సనల్ లైఫ్ పచ్చగా ఉండాలి అంటే నీకు డైలీ బైబుల్ స్టడీ ఉండాలట. ఆ మాటలు అర్థమవుతున్నాయా? డైలీ బైబిల్ స్టడీ మనం చదవం కనుకే, మీకు నాకు ఆ విషయం తెలుసు కనుకే ఏడాదికి ఆరు రోజులు పెడుతున్నాం. టిఫిన్ పెట్టి, మధ్యాహ్నం భోజనం పెట్టి, సాయంత్రం భోజనం పెట్టి, లేఖనాలతో ఆ రోజులు ఈ నిలబడిన ఎవరైతే సత్యం పట్టుకున్న ఈ ఉపదేశకులు ఉన్నారో మీతో కుస్తీ పట్టిస్తారు. బాగా వింటున్నారా అని అడుగుతారు, అర్థమవుతుందా అని అడుగుతారు, మేం చెబుతున్న సంగతులు బోధపడుతున్నాయా అని అడుగుతారు. ఎందుకు మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారంటే బతుకులు ఎండిపోతున్నాయి. వాక్యము తెలియకపోతే నేను చెప్తున్నాడు, నువ్వెవడవైనా ఒక రోజుకి ఎడారిలో ఎండిపోయిన మొక్కలా మిగిలిపోతావు, గుర్తుపెట్టుకో. అందుకే మేము ఎప్పుడూ చెప్పేది, ప్రతి ఒక్కరికి సొంత బైబిల్ ఉండాలి, ప్రతి ఒక్కరికి బైబిల్తో పరిచయం ఉండాలి, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు బైబిల్ చదవాలి. అప్పుడప్పుడు వాక్యాలు చదువుతారంటే అప్పుడప్పుడు పచ్చగా అంతో చదివింది ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఎండిపోతాం. ఆ మాట నేను చెప్తున్నానండి. మరి అలా ఉంటే ఏం తెలుస్తుందండి ఆరు రోజు సెమినార్లో అంటే మీరు అడిగితే నేను చెప్తున్నాను, చదివిన వచనంలో కొన్ని విషయాలు ఉన్నాయట. లేఖనంలో నిత్య జీవము ఉపదేశం ఉందట. ఇందాక చిట్టిబాబు అన్నయ్య గారు చదివారు ప్రారంభ వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని వాటిని పరిశోధించుచున్నారు. యూదులు ఉన్నారు కండి, జూయిస్, వీళ్ళకట్ట ఒక విషయం తెలుసుంటండి మర్మం, లేఖనాలలో ఎటర్నిటీ లైఫ్ ఉందని చదువుతారు. మనం ఎందుకు చదవని చెప్పండి? ఇది లైఫ్ అనుకోం మనం. ఈ తిన్ని తిరుగుతున్నాం చూసారు, ఇదే లైఫ్ అనుకుంటాం మనం. అసలైన లైఫ్ ఎక్కడుందంటే వాక్యంలో ఉంది.
లైఫ్ ఎక్కడ దొరుకుతుంది? వడబారని, వేసారని నిత్యమైన జీవితం వాక్యంలో దొరుకుతుంది. ఎతుకుదాన్ని, పరిశీలించుతా, ఆ లైఫ్ ఎలా ఉంటుందో స్టడీ చేద్దాం. యూదులట పిచ్చి పిచ్చిగా చదువుతారండి, బై హార్ట్ చేస్తారు వాళ్ళు ధర్మశాస్త్రాన్ని తెలుసా? యూదులు వాక్యాన్ని నిలబెట్టి అడిగితే కొన్ని కీర్తనలు అలా అలా చెప్పేస్తారంతే వాళ్ళు. వాక్యాన్ని ఎంత పిచ్చి ఏంటయ్యా ఈ రోజుకండి, ఎంత పిచ్చి ఏంటయ్యా మీకు లేఖనాలంటే వాళ్ళ దగ్గర ఒక ఆన్సర్ ఉంది, అందులో నిత్యజీవం ఉంది. మోసే ధర్మశాస్త్రం దగ్గర నుంచి పురాతన ప్రవక్తల గ్రంథాల వరకు ఇదిగో అందులో నిత్యజీవం ఉంది, నిత్యజీవం ఉంది. ఈజీగా చూడకండి బైబిల్ ఏం చెప్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లడు నిలబడి చెప్పినా ఒక రెఫరెన్స్ చెప్తే ఏం చెప్తున్నాడు వినండి. ఎందుకంటే మన లైఫ్కి పునాదులు వేసుకోవాలి మనం. అందుకే ఈరోజు ఇంట్రడక్షన్లో మనం విందాం, చూద్దాం చదివిన వచనాన్ని. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం, త్వర త్వర ముగించుకునే ప్రయత్నం చేద్దాం. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం, క్రీస్తు యేసునందు ఉంచవలసిన అని చెబుతూ చెబుతూ పదహారు వచనంలో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనం. ఆరు రోజులు ప్రయోజనం. సంవత్సరానికి ఆరు రోజులు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దేనికంటే ప్రయోజనం, మానవ బతుకులకు ప్రయోజనం, చితికిపోయిన బతుకులకు ప్రయోజనం. ఏం ప్రయోజనం ఉంది? నాలుగు విషయాలు కనబడతాయి. ఇప్పుడు వాక్యం చదివినప్పుడు ఈ నాలుగు మైండ్లో పెట్టుకోండి. ఆ నాలుగిటి నేను జ్ఞాపకం చేసుకుంటూనే వాక్యం చదవండి. ఏముంటాయి ఆ నాలుగు విషయాలంటే అక్కడ ఉన్నాయి చూడండి. ఉపదేశము, నేను చదువుతాను చూడండి. ఉపదేశము ఖండిస్తుంది, తప్పుదిద్దుతుంది, నీతి యందు శిక్షణిస్తుంది. ఫస్ట్ పాయింట్ తీసుకుందాం. ఉపదేశం అంటే అంటే ఇప్పుడు ఈ మాట చెప్పింది, వాక్యం చదివితే నాకు ఉపదేశిస్తుంది అనకండి. ఎలా ఉపదేశిస్తుంది అంటే ఈసారి ట్రై చేయండి. తీసిన వెంటనే ఆదికాండం మనకు వస్తుంది. ఆదికాండం మొదటి అధ్యాయం చదివితే అందులో నీకు ఉపదేశం ఉంటుంది. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏం ఉపదేశం ఉంది? అనంతమైన సృష్టి ఎలా పుట్టిందో ఒక ఉపదేశం ఉంది.
ఆ సృష్టిలో తర్వాత నువ్వు నేను ఏ ఇమేజ్గా పుట్టామో ఒక ఉపదేశం చూసారా? అంటే వాక్యము ఉపదేశం అంటే నా లైఫ్కి ఒక చక్కటి మెసేజ్ ఇస్తుంది ఇస్తుంది. యూనివర్స్ ఎలా వచ్చిందో నీకు చెప్తుంది, యూనివర్స్లో నువ్వెలా స్టార్ట్ అయ్యావో చెప్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఈ యూనివర్స్లోకి వచ్చిన నీవు ప్రతి ఉపదేశం నువ్వు జాగ్రత్తగా చదవగలిగితే మలినమైపోయావని కూడా చెప్తుంది. నా మాటలు అర్థమవుతున్నాయా? ఆదికాండం మొదటి అధ్యాయం చదివితే సృష్టి ఎలా వచ్చింది, కాండం మొదటి అధ్యాయంలో సృష్టిలో ఏ స్వరూపంతో ఉన్నావో చెప్తుంది. అలా చదువుకుంటూ యోహాను సువార్త మూడో అధ్యాయానికి వచ్చేస్తే ఈ సృష్టిలో సృష్టి పుట్టడం చూసిన నీవు పుట్టిన తర్వాత మలినమైపోయావు. మలినమైపోయిన నీవు మళ్ళీ పుట్టాలని యోహాను మూడో అధ్యాయం నాకు ఉపదేశిస్తుంది. మాట్లాడుతుందా వాక్యం అంటే? మాట్లాడుతుంది. అనంతమైన సృష్టిలో పర్పస్ పర్పస్ ఏంటి ప్రభు అంటే, నా ఇమేజ్ ఉండాలి నీలో, మంచి చెడు గుణగణాలు గుర్తించగలిగే, జడ్జ్ చేయగలిగే యాటిట్యూడ్ ఉండాలి my son అని చెప్తున్నాడు.